Hello.
చెప్పండి.
సార్ నమస్తే సార్. అదే యూట్యూబ్ వీడియోలో చూశాను సార్, మన క్యాస్ట్ సంబంధించి.
ఆ,
అది నేను మామూలుగా ఎస్సీ నుంచి బీసీకి మార్చుకోవాలి సార్.
ఎస్సీ నుంచి
బీసీసీకి.
ఓకే.
కొద్దిగా మీరు హెల్ప్ చేస్తారని చేశాను సార్.
మీరు ఎస్సీలో ఏమిటి?
మాలా సార్.
ఓకే. ఇప్పుడు సర్టిఫికేట్, ఎస్సీ సర్టిఫికేట్ ఉందా మీ దగ్గర?
ఉంది సార్.
అది పంపేయండి.
ఓకే.
నెక్స్ట్ ఆధార్ ఉంది కదా ఇప్పుడు?
ఉంది సార్, ఉంది సార్.
మీదా ఇంకెవరిదని?
సార్?
ఎవరిది మార్చాలి?
నాదే సార్.
అయితే ఆధార్ ఒకటి, మీది ఎస్సీ సర్టిఫికేట్ ఒకటి. తర్వాత మీరు క్రిస్టియన్ గా మారినట్లుగా మీ ఏమున్నాయి?
సార్. ఇది బ్యాప్టిజం సర్టిఫికేట్ ఉంది సార్.
అది కూడా పంపించండి.
ఓకే.
తర్వాత వచ్చేసి మేము ఒక లెటర్ అడుగుతాము.
ఓకే.
ఆ లెటర్ మీద మీరు సైన్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
అట్లాగే మీరుండే ఏరియా?
Chirala sir.
Chirala, Chirala టౌనా?
Town municipality. Present సచివాలయంలో వర్క్ చేస్తున్నాను.
వస్తుంది కాబట్టి చీరాల ఎంఆర్ఓ నెంబర్ అవన్నీ మేము తీసుకుంటాం, ఇబ్బంది ఏం లేదు.
సార్. Okay sir.
వాటి వరకు పంపించండి.
సరే సార్.
లెటర్ ఫార్మాట్ పంపిస్తాము.
Okay sir.
అది ప్రింట్అవుట్ తీపిచ్చి సంతకం పెడితే,
అలానే సార్.
సంతకం పెట్టిన తర్వాత అది వాట్సాప్ లో పంపేయండి.
ఓకే.
మాక్సిమం వాట్సాప్ ద్వారానే పని అయ్యే ప్రయత్నం చేద్దాము.
సరే సార్.
ఒకవేళ అవ్వదు అనుకుంటే అప్పుడు నేరుగా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కూర్చుందాం.
అలానే సార్. నాది మా తమ్ముడిది ఇద్దరు సార్. Okay sir.
ఎంత అయినా పర్లేదు, ఎందుకంటే మీ అంతటి మీరుగా
విల్లింగ్ సార్, అంతే.
వాళ్ళు మార్చాల్సిందే.
నేను తిరిగి తిరిగి అలసిపోయి నిన్న వీడియో చూశాను, హెల్ప్ మీరు అన్నారు కదా, హెల్ప్ ఎవరన్నా విల్లింగ్ ఉంటే మేము హెల్ప్ చేస్తాం అన్నారని.
అవును. అవును,
అలానే సార్, రెడీ చేసుకుంటాను.
ఇదిగా ఉన్నారు. దేనికి మోసం చేయడం ఏంది, మనకి దేవుణ్ణి నమ్ముకున్నాం కదా అని.
Yes sir.
కాబట్టి అందరినీ ఒకే ఘాటన కట్టలేం కదా.
సార్.
అది పంపించండి.
అలానే సార్.
అని చేద్దాము. దాదాపుగా ఆన్లైన్ లో వాట్సాప్ లో అయిపోతుంది.
సార్.
కాకపోతే ఆ ఎంఆర్ఓ ఎందుకు చేయడం అనేది చూద్దాం.
Okay sir.
Right.
Thank you.